అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను చాలా రోజుల తర్వాత వీడియో చేయడం జరిగిందండి. ఓకేనా? అయితే ఈరోజు ఒక మంచి వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వచ్చానమాట. ఇక వీడియో వచ్చేసి ఏముంటుందండి, మన క్రిప్టో ఛానల్లో క్రిప్టో గురించే కదా ఉంటుంది. సో నేను ఈరోజు ఒక మంచి క్రిప్టో మైనింగ్ ప్రాజెక్ట్తో మళ్ళీ మీ ముందుకు వచ్చానమాట. ఓకేనా? ఇక ఈ మంచి క్రిప్టో మైనింగ్ పేరు ఏంటంటే mytier. Okay, mytier universe అనే ఒక క్రిప్టో యాప్ అండి. ఇది కూడా సేమ్ ఇంటర్లింక్ లాగానే ఏం చేస్తుందంటే ఫ్రీగా క్రిప్టోని మైన్ చేసుకోమని మనకి ఇస్తుందన్నమాట. ఓకేనా? అయితే దీని గురించి నేను కంప్లీట్గా స్టడీ చేసిన తర్వాతే మీకు రెఫర్ చేయాలన్న ఉద్దేశంతో ఈ వీడియో నేను ప్లాన్ చేశాను. ఇక mytier గురించి చిన్నగా షార్ట్కట్గా మీకు అర్థమయ్యేటట్టు చెప్తానండి. ఓకే, ఈ mytier ప్రాజెక్ట్ అనేది మన సౌత్ కొరియాకు చెందినటువంటి మినారీ ల్యాబ్స్ వాళ్ళదండి. సో ఈ మినారీ ల్యాబ్స్ వాళ్ళు అక్కడ ఎన్నో సంస్థలు అవి ఇవి స్థాపించి ఉన్నారు. బట్ వాళ్ళు వీళ్ళు ఒకటా అనేది మనకు తెలియదు అనమాట. అయితే ఈ మినారీ ల్యాబ్స్ వాళ్ళు ఈ mytier అనే యాప్ని మనకు ఫ్రీ క్రిప్టో రూపంలో చేసుకోమని ఇచ్చారనమాట. ఇప్పటికే చాలామంది ఈ mytier యాప్లో జాయిన్ అయిపోయి మైనింగ్ చేస్తూ ఉన్నారు. ఇక ఈ mytier app ఏదైతే ఉందో రీసెంట్గా మనకు అనౌన్స్మెంట్ కూడా ఇవ్వడం జరిగిందనమాట. ఏంటంటే వీళ్ళు కాయిన్ స్టోర్ అనే ఒక ఎక్స్చేంజ్లో వీళ్ళు ఆల్రెడీ లిస్ట్ చేస్తాము అని చెప్పేసి మనకు అఫీషియల్ ట్విట్టర్ పేజ్లో వాళ్ళు చెప్పారనమాట. సో ఇది తెలుసుకున్న నేను ఈ ప్రాజెక్టు ముందుకు ఖచ్చితంగా వెళ్తుందన్న ఉద్దేశంతో మీకు నేను రెఫర్ చేస్తున్నాను. ఓకే, అయితే ఈ ప్రాజెక్ట్లో ఒక AIPQC అనే టెక్నాలజీ ఉందండి. ఇది మీరు తెలుసుకోవాలి దీని గురించి కూడా. ఓకేనా? అయితే ఈ mytier యాప్ని నేను రెఫర్ చేయడానికి గల కారణం ఏంటి అంటే దీని యొక్క సప్లై వచ్చేసి కేవలం 20 బిలియన్లు అండి. ఇంటర్లింక్ నెట్వర్క్తో పోల్చుకుంటే అది 100 బిలియన్ అయితే ఇది కేవలం 20 బిలియన్లు మాత్రమే. అంటే అది 10,000 కోట్లు, ఇది 2,000 కోట్లు. అంటే ఆ ప్రాజెక్టు చెడ్డది అని కాదు, ఈ ప్రాజెక్టు మంచిదని కాదు, రెండు మంచి ప్రాజెక్టులే. ఎట్లా క్రిప్టో మైనింగ్లో దిగినాం, అదేదో చేస్తున్నాం కదా, దాంతోపాటు దీన్ని కూడా పెట్టుకుంటే అయిపోతుంది కదా. ఎంతో కొంత అమౌంట్ వస్తుంది, తీసుకున్న తర్వాత మనం ఏదో కొన్ని ప్రాఫిట్స్ తీసుకుంటాం, అది మనకు అలవాటు కూడా అయిపోతుంది. ఓకేనా? ఇక ఈ mytier ప్రాజెక్ట్లో ఏ విధంగా రిజిస్ట్రేషన్ కావాలి అనేది ఇప్పుడు పిన్ టు పిన్ మీకు చెప్తాను, జాగ్రత్తగా వినండి. మన వీడియో డిస్క్రిప్షన్లో ఈ మైటియర్కి సంబంధించినటువంటి లింక్ ఇచ్చానండి. ఆ లింక్ ఓపెన్ చేసిన తర్వాత ఏం చేయాలి ఒక్కసారి ఈ స్క్రీన్ రికార్డ్ వీడియోని చూడండి. ఓకేనా?
ఇప్పుడు మనం mytier యాప్లో ఏ విధంగా సైన్అప్ కావాలో చూద్దాము, జాగ్రత్తగా చూడండి. ఏం లేదండి, ఇప్పుడు డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను కదా, ఆ లింక్ మీద మీరు క్లిక్ చేయండి. ఈ విధంగా క్లిక్ చేసిన తర్వాత మనకు ఈ mytier బ్రౌజర్లోకి తీసుకెళ్తుంది అనమాట. ఇది mytier browser యొక్క పేజ్ అనమాట. ఇక్కడ నిక్ నేమ్ అని అడుగుతుంది. ఈ నిక్ నేమ్ ప్లేస్లో మీరు ఏం చేస్తారంటే ఓన్లీ స్మాల్ లెటర్స్ మాత్రమే కొట్టండి. క్యాపిటల్ లెటర్స్ కొడితే అది తీసుకోదండి. ఓకేనా?
క్యాపిటల్ లెటర్స్ మీరు ఇవ్వద్దు, గుర్తుపెట్టుకోండి. క్యాపిటల్ లెటర్స్ అస్సలు మీరు ఇవ్వద్దు. అయితే ఇక్కడ పాస్వర్డ్ అడుగుతుందండి. ఈ పాస్వర్డ్ కూడా 10 క్యారెక్టర్స్ ఉండాలండి. 9 క్యారెక్టర్స్ ఇచ్చినా అది తీసుకోదు. ఈ 10 క్యారెక్టర్స్ ఎలా ఉండాలంటే అంకెలు ఉండాలి, అలాగే లెటర్స్ ఉండాలి, అలాగే ఒక స్పెషల్ క్యారెక్టర్ కూడా ఉండాలన్నమాట. అర్థమైందా? స్పెషల్ క్యారెక్టర్ అంటే ఏంది అంటే ఈ అట్ the rate, ఈ మన ఇవి ఉంటాయి కదండి, at the rate, dollar symbol, లేకపోతే రూపీ సింబల్ ఉంటాయి కదా, అదనమాట స్పెషల్ క్యారెక్టర్ అంటే. లేకపోతే అట్ the rate కానీ రూపీ సింబల్ కానీ ఏదైనా పెట్టుకోవచ్చు. ఓకేనా? ఇక్కడ మెయిల్ అడుగుతుందండి. మనము మెయిల్ కొడుతున్నాము. ఇక్కడ మన మెయిల్ అడ్రస్ ఇవ్వాలండి. ఇచ్చిన తర్వాత ఇక్కడ కంట్రీ ఉంది కదా, ఇక్కడ ఇండియా అని కొడుతున్నాం. ఇండియా అని సెలెక్ట్ చేసాం. ఇక్కడ 18 ఇయర్స్ ఓల్డర్ అని ఉంది. ఇక్కడ ఇది క్లిక్ చేయండి. అలాగే టర్మ్స్ని అండ్ కండిషన్స్ని అగ్రీ చేయండి. అగ్రీ చేసిన తర్వాత సైన్అప్ కొట్టండి. ఈ విధంగా మనము సైన్అప్ అయిపోతామండి. చూడండి, సైన్అప్ కంప్లీటెడ్ అని వస్తుంది.
అయితే ఈ మైటియర్కి సంబంధించి మీరు ఒక ఇంపార్టెంట్ విషయాన్ని తెలుసుకోవాలండి. అది ఏంటి అంటే వీళ్ళు AIPQC అనే ఒక టెక్నాలజీతో వస్తున్నారండి. అసలు ఈ AIPQC technology అంటే ఏంది? ఏం లేదండి, సింపుల్గా మీకు అర్థమయ్యేటట్టు చెప్తాను, జాగ్రత్తగా వినండి. సపోజ్ మీరు ఇంట్లో ఉన్నారనుకోండి, మీకు దోమలు గరిచినాయి, అప్పుడు ఏం చేస్తారు? ఏ ఆల్అవుటో లేకపోతే గుడ్ నైటో వాడతారు, లేకపోతే బ్యాట్ తీసుకొని వచ్చి వాటిని చంపేస్తారు. ఎందుకు? మీ ప్రొటెక్షన్ కోసం. అలాగే ఎవడైనా హ్యాకర్ గాడు ఈ mytier ప్రాజెక్ట్లోకి వచ్చి ఈ ప్రాజెక్టుకు నష్టం కలిగించాలని చూస్తే ఈ AIPQC అనే టెక్నాలజీ ముందుగానే గుర్తించి ఆ హ్యాకర్ గారిని నిరోధిస్తుందంట. అంటే హ్యాకింగ్ కాకుండా ఇది కాపాడుతుందన్నమాట. ఇప్పుడు అర్థమైందా AIPQC అంటే? సో దీనికి ఏం విశిష్టత ఉంది అంటే ఈ క్రిప్టో ఇండస్ట్రీ 2009 నుంచి 2025 వరకు, అంటే దాదాపు 16 సంవత్సరాలు అయింది కదా స్టార్ట్ అయ్యి, ఈ క్రిప్టో ఇండస్ట్రీలో ఫస్ట్ టైం ఈ టెక్నాలజీని ఈ mytier ప్రాజెక్ట్ వాళ్ళు వాడుతున్నారు. ఈ విషయము తెలుసుకొని నేను కూడా మోస్ట్ అట్రాక్టెడ్గా ఫీల్ అయ్యాను. కాబట్టి మీకు కూడా ఈ విషయం తెలియాలనే ఉద్దేశంతోనే ఈ AIPQC technology గురించి మీకు చెప్తున్నాను. ఓకేనా?
చూశారు కదా ఏ విధంగా రిజిస్టర్ అయిపోయారు. ఈ విధంగా రిజిస్ట్రేషన్ అయిపోయిన తర్వాత ఏం చేయాలి అంటే సీదా ప్లే స్టోర్కి పోవాలి. ప్లే స్టోర్లో ఏముంటుంది? ఈ mytier universe అనే యాప్ ఉంటుంది, దాన్ని డౌన్లోడ్ చేయాలి. ఇప్పుడు సైన్ అప్ ప్రాసెస్లో మీరు మనకు యూజర్ నేము పాస్వర్డ్ ఏదైతే ఇచ్చారో అదే యూజర్ నేమ్ అండ్ పాస్వర్డ్ని ఇందులో కొట్టేసి లాగిన్ అయిపోండి. లాగిన్ అయిన తర్వాత మీరు ఏం చేస్తారంటే అక్కడ కంట్రిబ్యూషన్ అనే ఒక బటన్ ఉంటుంది, ఆ బటన్ మీద క్లిక్ చేయండి. అయితే ఈ ప్రాజెక్టుకి సంబంధించి ఇంకొక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ మీకు తెలుసుకోవాలనే ఉద్దేశంతో నేను చెప్తున్నాను. ఓకేనా? ఈ ప్రాజెక్ట్ ఇప్పటికే 2 సార్లు హాల్వింగ్ చేసిందండి.
ఈ తక్కువ టైంలో 2 సార్లు హాల్వింగ్ చేసినటువంటి ప్రాజెక్టు నేనైతే ఇప్పటిదాకా చూడలేదు. సో మీరు కూడా ఎటువంటి డౌట్స్ పెట్టుకోకుండా దీని మీద ఒక లుక్ వేసేయండి. ఓకేనా? వస్తే వస్తుంది, పోతే పోతుంది అన్న మెంటాలిటీతో మీరు కూడా చేసుకోవచ్చు. నేను కూడా అలాగే చేసుకుంటాను. ఇంకో విషయం చెప్పాలండి, మీరు సింగిల్ మైనర్ అయితే, మీరు ఒక మాట చెప్తాను, ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు మీరు సింగిల్ మైనర్ అనుకుంది, సింగిల్గా మీరు ఏం చేయలేరు. మా అంటే ఒక 1000 రూపాయలు 2000 సంపాదిస్తారు. అదే మీ దగ్గర రెఫరల్స్ ఉన్నాయనుకోండి, ఒక వందల రెఫరల్స్ కానీ వేల రెఫరల్స్ కానీ ఉన్నాయనుకోండి, ప్రతి క్రిప్టో మైనింగ్ ప్రాజెక్ట్లో మీరు కొన్ని విలువైన రూపాయలని తీసుకుంటారన్నమాట. అంటే ఆ 1000 ప్లేస్లో 1,00,000 ఉండొచ్చు, 2 లక్షలు ఉండొచ్చు, ఇంకెక్కువ కూడా ఉండొచ్చు, తక్కువ కూడా ఉండొచ్చు. ఇక్కడ నేను ఈ రెఫరల్స్ గురించి ఎందుకు చెప్తున్నానంటే మీరు కూడా నాలెడ్జ్గా ఉండాలని చెప్పి. ఏదైనా ఒక క్రిప్టో ప్రాజెక్ట్లోకి మీరు ఎంటర్ అవుతున్నారంటే నీ కింద కమ్యూనిటీని ఎంత బిల్డ్ చేసుకోగలవు, నీ కెపాసిటీ ఎంత ఉంది అనేది నువ్వు ఫస్ట్ ప్రప్రథమంగా తెలుసుకోవాల్సినటువంటి విషయం అనమాట. అందుకనే నేనేం చెప్తున్నానంటే మీలో ఎవరైనా క్రిప్టో గురించి తెలుసుకోవాలి, నేను ఎక్కువ మందిని రెఫర్ చేయాలి అని మీకు సంకల్పించుకున్నట్లయితే మీరు ఏం చేస్తారంటే ఒక యూట్యూబ్ ఛానల్, లేకపోతే ఇన్స్టాగ్రాము, లేకపోతే ఫేస్బుక్ ద్వారాను ఫాలోవర్స్ని పెంచుకోండి. ఆటోమేటిక్గా మీ రెఫరల్ వాళ్ళు వాడతారు. రెఫరల్స్ వాడితే ఏమవుతుంది, మీకు కాయిన్స్ ఎక్కువ జనరేట్ అవుతాయి. కాయిన్స్ ఎక్కువ జనరేట్ అయితే మీకు అమౌంట్ కూడా ఎక్కువగా వస్తుంది. సో ఇవన్నీ విషయాలను మీకు తెలియాలన్న ఉద్దేశంతో చెప్పానండి. ఓకేనా? అంటే సింగిల్ మైనర్లు చేసుకుంటే తక్కువ డబ్బులు వస్తాయి, ఇక్కడ రెఫరల్స్ ఉండి చేసుకుంటే ఎక్కువ డబ్బులు వస్తాయి అన్నమాట. డబ్బులు మాత్రం రావడం పక్కా అండి. ఇక కొన్ని ప్రాజెక్టులు అయితే ముంచేస్తాయి, కొన్ని ప్రాజెక్టులు ఏమో నిలబడతాయి. ఇది నిలబడే ప్రాజెక్టే, అందుకనే నేను మీకు రెఫర్ చేస్తున్నాను, ముంచే ప్రాజెక్ట్ అయితే కాదు. ఇక ఇంటర్లింక్ విషయానికి వస్తే ఇంటర్లింక్ నెక్స్ట్ మార్చిలో P2P sales జరగబోతున్నాయి. వెరిఫైడ్ ఐటీఎల్జీ ఈ March first week or second వీక్లో రాబోతున్నాయంట. అవి వచ్చిన తర్వాత మీ ప్లాన్ ఆఫ్ యాక్షన్ నిర్ణయించుకోండి ఏం చేయాలి అని. సో వచ్చే అప్డేట్స్ గురించి కూడా నేను వీడియోలు చేసి పెడుతూనే ఉంటాను. ఓకేనా? ఇక మరొక మంచి వీడియోతో నేను మళ్ళీ మీ ముందుంటానండి. అంతవరకు మీ ప్రకాష్.